అసలు ఏ మనిషికి ఏ మనిషికి మధ్య సమాధానం ఉంది చెప్పండి? మతం అడిగి చంపుతున్న వారు కొందరు, కులం అడిగి చంపుతున్న వారు కొందరు. మనుషుల మధ్య మనుషులకి ప్రేమ లేదు, భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు లేవు, అత్త కోడల మధ్య సరైన అనురాగాలు లేవు, ఇరుగు పొరుగుల మధ్య ఎప్పుడు గొడవలు, ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి గొడవలు, ఈ దేశానికి ఆ దేశానికి గొడవలు, ఎక్కడ పడితే అక్కడ గొడవలు. ప్రేమ చల్లారిపోయిన కాలాల్లో బ్రతుకుతున్నాం మనం. ఒక కుటుంబంలోనే ఒకళ్ళనొకళ్ళు చంపుకునే కాలంలో బ్రతుకుతున్నాం మనం. పూర్తిగా పాపాత్ముడైపోయాడు మానవుడు. ఎవరిలోనూ నీతి లేదు, ఎవరిలోనూ న్యాయం లేదు. ఎక్కడ పడితే అక్కడ పాపం మీద పాపం, చెడ్డు మీద చెడ్డు, విడిపోతున్నాడు, చెడిపోతున్నాడు, చెదిరిపోతున్నాడు. రకరకాలుగా మానవుడు పతన పంచుకు చేరిపోయాడు. తనకివ్వబడిన స్వేచ్ఛతో ఒక అమ్మాయిని చెరపటానికి ఉపయోగిస్తున్నాడు. తనకివ్వబడిన స్వేచ్ఛతో ఒక వ్యక్తిని చంపటానికి ఉపయోగిస్తున్నాడు. తనకివ్వబడిన స్వేచ్ఛతో వ్యభిచారం చేయడానికి ఉపయోగిస్తున్నాడు. తనకివ్వబడిన స్వేచ్ఛతో ప్రతి దుర్వ్యాపారాల వైపు పరిగెడతం నేర్చుకున్నాడు. దేవుడు స్వేచ్ఛనిచ్చింది ఇవి చేయటానికి కాదు. ఏం చేయటానికి చెప్పాలి? ఆయన సత్క్రియలను చేయటానికి.